తపస్వి ఆడియో స్టోరీస్కి స్వాగతం. శిలగా మారిన శిల్పము ధారావాహిక జరిగిన కథ. బాయ్తో మాట్లాడి ఇంటికొచ్చిన రాజాకి బాయ్ చెప్పింది నిజమేనా కాదా అన్న సందేహం మొదలవుతుంది. కూతురి కాపురం గురించి, జెస్సీ గురించి, బాయ్ చెప్పిన దాని గురించి సమాధానం లేని ప్రశ్నలతో సతమతమవుతూ ఉంటాడు. మరోవైపు తన పుట్టుక గురించి తెలుసుకున్న బ్లెస్సీ తల్లిని నిలదీస్తుంది. ఇక వినండి పద్దెనిమిదవ భాగం. ఏనాటిదో తన తండ్రి డైరీ బ్లెస్సీ చేతికి చిక్కింది. వారికి దైవం బ్లెస్సీని ఎలా ప్రసాదించాడో, భర్త సర్టిఫికెట్ దగ్గర నుండి అన్ని విషయాల్లోనూ రాజా ఎలా సహాయపడ్డాడో, వాళ్ళని వెన్నంటి కనిపెట్టుకుని ఎప్పటికప్పుడు రాజా ఎలా కాపాడుతూ ఉన్నాడో అన్నీ వివరంగా రాసుకున్నాడు సుకుమార్. బేబీ, ఏనాడైనా నువ్వు ఈ డైరీ చదివి నీకు ఈ సంగతి తెలిస్తే నా రిక్వెస్ట్ ఒకటే, రాజాకి అన్యాయం జరగకుండా చూడు. వాడికి మన వల్ల ఏదైనా అపకారం జరిగితే అది మనల్ని పాపమై వెంటాడుతుంది బేబీ, చూస్తావు కదమ్మా అని రాసుకున్న ఆ పుటని చదివి సుకుమార్ డైరీని మూసేసింది బ్లెస్సీ. మామ్, ఏ రహస్యాన్ని కాపాడడం కోసం నువ్వు ఎన్నో కాని పనులు చేశావో, రాజా అంకుల్ని అనవసరమైన కష్టాలకు గురిచేశావో ఆ రహస్యం నాకు తెలియనే తెలిసింది. ఇప్పుడు మన వల్ల ఆయనకి జరిగిన అన్యాయాన్ని తిరిగి రాయగలమా? Can we take back our sins అంటూ తల్లిని నిలదీసింది. అన్నయ్య అంటూ నోరారా పిలిచిన వ్యక్తిని అన్యాయం చేశాను. కానీ కోపంలో కూడా మాకిచ్చిన మాటని తప్పలేని గొప్పవాడన్నమాట. ఇచ్చిన మాటను ప్రాణాల మీదకొచ్చినా నిలబెట్టుకున్నాడన్నమాట. నీ పుట్టుక గురించి నీతో ఎన్నడూ చెప్పను అని మాకిచ్చిన మాటను రాజా అన్నయ్య ఇప్పటికే నిలబెట్టుకున్నాడు. నా వల్లనే ఎన్నో అనర్థాలు జరిగాయి. అర్ధాంతరంగా చేస్తున్న పని నుండి తొలగించాను. మళ్ళీ తన కష్టంతో మొదలుపెట్టిన వ్యాపారంలో నిలదొక్కుంటుంటే దాన్ని చూడలేక ఓర్చుకోలేకపోయాను. అమ్మ మాటలు విని నేను రాక్షసునయ్యాను. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లు జ్ఞానోదయమైంది జెస్సీకి. మరిప్పుడేం చేద్దాం అడిగింది కూతుర్ని. ముందు అంకుల్ దగ్గరికెళ్ళి ఇప్పటి వరకు చేసిన దానికి క్షమించమని ప్రాధేయపడదాం. చిన్నప్పటి నుండి కంపెనీలో నా పేరున ఇరవై శాతం షేర్లున్నాయిగా. ఇప్పుడు నేను మేజర్నయ్యాను. అవి నేను ఇష్టానుసారంగా వాడుకోవచ్చు. ఆ షేర్లని నీ పేరిట పెట్టి వాటి రొక్కాన్ని అంకుల్కి ట్రాన్స్ఫర్ చేద్దాం. తెలిసి తెలియక చేసిన తప్పుకి కనీసం దీంతో కొంత ప్రాయశ్చిత్తమైనా జరుగుతుంది. డాడీ ఆశ కూడా అదే, తల్లితో చెప్పింది బ్లెస్సీ.
అన్నయ్య, నా పాపానికి నిష్కృతి లేదు. నువ్వు నన్ను క్షమించగలవా? నాకు బిడ్డని పొందడానికి అంత సహాయం చేసిన నువ్వు నన్ను బాధ పెడతావని నేనెలా అనుకున్నానో. అస్తమానం ఏదో ఒక చిరాకుతో, వాదనతో, నా అవివేకంతో ఆయన్ని చేతులారా పోగొట్టుకున్నాను. ఇప్పుడు బ్లెస్సీ పుణ్యమా అని కనీసం ప్రాయశ్చిత్తం చేసుకునే అవకాశమైనా వచ్చింది. నా మాట కాదంటే నా మీద ఒట్టే. కన్నీటితో రాజా చేతులు పట్టుకొని అర్థించింది జెస్సీ. నేను మిమ్మల్ని పరాయివాళ్లుగా ఎప్పుడూ అనుకోలేదమ్మా. నీ మీద అసలు నాకు కోపం ఎందుకుంటుంది? ఇప్పుడిలా ఈ డబ్బిచ్చి నన్ను పరాయివాణ్ణి చేస్తున్నారా? బాధగా అడిగాడు రాజా. కాదంకుల్, మీరెన్నటికీ పరాయివారు కాదు. ఇది న్యాయంగా మీకు చేరాల్సిన మీ కష్టార్జితం. మీకు చెందాల్సిన మొత్తమే మీకు చేరుతోంది. ఏదో తెలియని అవివేకంతో కాస్త ఆలస్యమైందంతే. అమ్మకి నా మీద ఉన్న ఎనలేని ప్రేమే అలాంటి అర్ధరహితమైన ఆలోచనలకి దారితీసింది. ఎన్ని జన్మలెత్తినా ఇలాంటి తల్లి కడుపునే పుట్టాలనుకుంటున్నాను. Mom, I'm always your Blessy అంది బ్లెస్సీ. అమ్మ జెస్సీ, నువ్వు నీ బిడ్డతో ఎప్పటికీ సంతోషంగా ఉండాలమ్మా. నా ఆశీర్వాదం, నా కోరిక అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ అదే. నా దీవెన్లు మీకెప్పటికీ అలానే ఉంటాయి, తేలికపడ్డ మనసుతో అన్నాడు రాజా. అనుకోకుండా సమయానికి రొక్కం ముట్టి రఘు నన్ను తిరిగివ్వమన్న పెట్టుబడి ఇచ్చేసినా వ్యాపారాన్ని కాపాడుకోగలిగాను గురువుగారు. ఇది నిజంగా మాయలా జరిగింది. నేను ఎన్నడూ ఊహించని చోటు నుండి అప్పుగా కాక నా కష్టార్జితంగా వచ్చింది ఈ రొక్కం. ఇది ఆ రంగనాథస్వామి లీలే అని అనిపించింది నాకు అంటూ గురువుగారి పాదాలకు నమస్కరిస్తూ చెప్పాడు రాజా. దైవలీలంటే అలాగే ఉంటుంది రాజా. అద్భుతం జరుగుతున్నంతసేపు అది అద్భుతమని మనకు తెలీదు. జరిగిపోయాక ఆ అద్భుతం గురించి ఆలోచించే అవశ్యం ఉండదు. ఈ రెండిటి మధ్యనున్న సన్నని రేఖే దైవకటాక్షం. దాన్ని కనుగొని అన్ని వేళలా గుర్తుంచుకున్నవాడికి ఆ కాపు అలాగే ఉంటుంది. మన కర్తవ్యం మనం చేసుకుంటూ పోతే మనల్ని కాపాడే బాధ్యతను ఆ రంగనాథుడే తీసుకుంటాడు. శుభం భూయాత్ అంటున్న గురువుగారి పాదాలు రాజా కన్నీటితో తడిసిపోయాయి. తన జీవితంలో జరిగిన అద్భుతం ఇదే. ఇది రంగనాథుని ఆశీర్వాదమని తను తెలుసుకునేందుకు సహృదయులైన గురువుగారిని ఆశ్రయించి నమ్ముతూ వచ్చాను. అది సత్ఫలితానికి దారితీయడమే కాకుండా దాన్ని వెంటనే గ్రహించగలిగే బుద్ధిని వారి ద్వారానే ప్రసాదించాడు భగవంతుడు అనుకున్నాడు రాజా. ఆఫీస్లో పని ఒత్తిడి బాగా ఉంది. తన సీటుకెళ్ళి చేస్తే అరగంటలో అయ్యే పనే. అసిస్టెంట్ మేనేజర్ తన కంప్యూటర్లోనే చేయమని ఒత్తిడి తేవడం వల్ల ఆయన ఛాంబర్లోనే ఉండిపోయింది అహల్య. ఇంతలో తన ఫోన్ మోగింది. I'm busy now, can we talk later? Message పంపించింది. సరిగ్గా మరో గంటకి మళ్లీ ఫోన్ వచ్చింది. లంచ్ టైం కావడంతో ఈసారి ఫోన్ తీసింది.
ఎస్, చెప్పండి రాజాగారు, is anything urgent or important? అడిగింది అహల్య. నాకు మా అమ్మాయి విషయంగా చాలా భయంగా ఉండి షుగరు బీపీలు కూడా చాలా పెరిగిపోయాయి మేడం. కంపెనీలో కూడా కొన్ని అనుకోకుండా ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. ఏమాత్రం ఊహించని విధంగా అవి సర్దుమణిగాయిలేండి. మీతో మాట్లాడాలి అనిపిస్తోంది. మీరు మార్నింగ్ వాక్కి రావడం లేదు, ఎప్పుడొస్తారు? అడిగాడు రాజా. అతడి స్వరంలో ఆతృత స్పష్టంగా అర్థమైంది అహల్యకి. నాకు మోకాలు నొప్పి చేసిందండి. ఇంకొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా రాలేకపోతున్నాను. అది సరే, కానీ ఇప్పుడు మీ అమ్మాయి అల్లుడు క్షేమమేగా? Thank God, ప్రమాదం తప్పింది. సరేనండి, నేను మళ్ళీ మాట్లాడతాను. అవసరం మేరకు మాట్లాడి ఫోన్ పెట్టైపోతుండగా, మేడం మీరు నాకు ఒక ప్రామిస్ చేయాలి అన్నాడు రాజా. Not now అని చెప్పి పెట్టేసింది అహల్య. రాధా, మళ్ళీ వాడితో ఏ ఇబ్బంది రాలేదు కదా? అడిగింది అహల్య. లేదు లేదు, చెంపదెబ్బ బాగా పనిచేసింది బదులిచ్చింది రాధ. అహల్య ఫోన్లో మెసేజ్ వచ్చిన శబ్దం వినపడింది. Hi, I need your friendship. కొత్త నెంబర్ నుండి వచ్చిన మెసేజ్ చూసి ఆశ్చర్యపోతూ రాధకి చూపించింది అహల్య. Who is this అని తిరిగి మెసేజ్ పంపించింది. Please guess who I am. మీ ఆఫీస్లోనే మీ స్టాఫ్నే అంటూ మెసేజ్. దాని కిందే రెండు ఫోటోలు. బట్ why all this? ఈ ఫోటోలెందుకు? అడిగింది Ahalya. I need your friendship, can I call you? మళ్ళీ మెసేజ్. చూడండి, మన ఆఫీస్లోనే పక్క డిపార్ట్మెంట్ స్టాఫ్ అన్నారు, అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు అర్జెంటుగా మీతో మెసేజ్లో కానీ కాల్లో కానీ మాట్లాడడానికి నా దగ్గర విశేషాలేం లేవు. అఫీషియల్గా అవసరమైతే తప్పక మాట్లాడతాను. Let us be formal in office talk స్పష్టంగా చెప్పింది అహల్య. చెప్పిందే కాని అహల్యకి చాలా చిరాగ్గా అనిపించింది. తాను రాధ వయసులో ఉన్నప్పుడు తను కూడా ఒకళ్ళిద్దరి చెంప చెల్లుమనిపించడం జ్ఞాపకమే. అందుకని ఇప్పుడు యాభైలు దాటి కూడా ఇలాంటి న్యూసెన్స్ని ఎదిరించడానికి అలాంటి ఉపాయాల్ని ప్రయోగించడంలో తన డిగ్నిటీకే భంగమనిపించి వాడి నెంబర్ బ్లాక్ చేసేసింది. హెలో అంటూ కొత్త నెంబర్ నుండి వచ్చిన కాల్ను రిసీవ్ చేసుకుంది అహల్య. నా నెంబర్ ఎందుకు బ్లాక్ చేశారు? అది ప్రశ్నల కంటే అధికారంగా వినిపించింది. చూడండి, మీరెవరో కూడా నాకు తెలీదు. స్టాఫ్ అన్నారు కాబట్టి మర్యాదగా మాట్లాడి పెట్టేశాను. కానీ ఇలా ఊరికే ఫోన్లు చేసి విసిగించడం మర్యాద కాదు. అహల్య స్వరం చాలా కఠినమైంది. నేనేమైనా అసభ్యంగా మాట్లాడానా? ఫ్రెండ్గా ఉండమన్నాను అంతేగా. వాదనలో ఇంకా అధికార ధోరణి పోలేదు. చూడండి, నాకు ఆఫీసులో, సొసైటీలో, ఇంట్లో ఓ హోదా మర్యాద ఉన్నాయి.
ఆ మర్యాదను కాపాడుకోవాలి అన్న ఒక్క ఉద్దేశంతోనే గట్టిగా మాట్లాడి రచ్చ చేయదలుచుకోలేదు. ఇక ఫ్రెండ్గా ఉండడమా లేదా అన్నది నా ఇష్టానికి సంబంధించిన విషయం. ఏదో మీరు అకస్మాత్తుగా ఫోన్ చేసి నాతో మాట్లాడాలి అన్నంత మాత్రాన మీకు కావలసినట్టుగా మీతో మాట్లాడాల్సిన అవసరం నాకెంత మాత్రమూ లేదు. ఇంకా న్యూసెన్స్ చేశారంటే నేను మేనేజ్మెంట్కి ఫిర్యాదు చేయాల్సి ఉంటుంది. మీ హద్దుల్లో మీరుంటారనుకుంటాను. స్పష్టంగా చెప్పి ఫోన్ పెట్టేసింది అహల్య. మన జీవితాలే మనకి వింతగా అనిపిస్తాయి మేడం. ఇంట్లో పోరాటం, ఉద్యోగానికని బయటికొస్తే అక్కడా పోరాటం. అసలు స్త్రీకి అన్నీ పోరాటాలే అంది అహల్య. తన మాటల్లో నిస్సహాయత కనిపించింది ఈసారి. అవునహల్య, అందులోనూ మనది మధ్యస్థంగా ఇరుక్కుపోయిన శాండ్విచ్ తరం. మన ముందటి తరంలో ఉద్యోగాలంతగా లేవు. ఇళ్లల్లోనే ఉంటూ సంసారాలు చక్కబెట్టుకునేవారు. ఆర్థికంగా ఇబ్బందులకు గురయ్యారే తప్ప ఇతర న్యూసెన్స్లన్నీ తక్కువ. ఆ తర్వాత సామాజిక మార్పులతో ఆడపిల్లలకి చదువులు, ఉద్యోగాలు వచ్చాయి. సమాజం ముందడుగేసింది. కానీ గడప దాటుతున్న మహిళలతో వ్యవహరించడం ఇంకా అలవాటు పడలేదు అప్పుడే మారుతున్న సమాజం. చదువుకునేటప్పుడు హేళనలు, వెక్కిరింపులు చేసేవారు అల్లరిమూక. దాన్ని ఎదుర్కోవడం తెలియని ఆడపిల్లలు ఎక్కువగా నిశ్శబ్దాన్నే ఆశ్రయించేవారు. పరువు పేరిట పెద్దలు కూడా అదే సరి అని సరిపెట్టుకునేవారు. మనం అలా ఆ తరంలోనే పెరిగి ఉద్యోగాల్లో చేరాం. అప్పటి తరంలో ఇంకా స్త్రీని సమానంగా చూడలేని మూర్ఖులు ఆమెను సహోద్యోగినిగానో ఉన్నత పదవుల్లో అధికారినిగానో ఆమోదించలేక కట్టు పేరిటో బొట్టు పేరిటో అవహేళన చేస్తూ పైశాచికంగా ఆనందం పొందేవారు. తమ పురుషహంకారాన్ని నిలబెట్టుకున్నామన్న విజయగర్వంతో విర్రవీగిన తరం అది. ఈ తరంలో అటూ ఇటూ కాకుండా మిగిలిపోయిన రకాలే ఈ అయోమయంలో ఉన్న తరం. వాళ్లకేవో ఇబ్బందులు, ఇంట్లో మనసు విప్పి మాట్లాడుకోవడానికి సమకూరని పరిస్థితి. అలాంటి వారి పరిస్థితిని వాళ్ళు అలా అని చెప్పక మంచివారిగా చెలామణి అయిపోతూ ఇతరులతో వెర్రితనంగా మాట్లాడుతూ వాళ్లకుతి తీరింది అనుకుంటారు అంటూ వివరించారు నవనీతంగారు. అహల్య మళ్లీ ఆలోచనల్లో పడింది. అంతే కదా, మనిషి ఎంతసేపు వాడికొచ్చిన కష్టమో వాడి ఇబ్బంది గురించో ఆలోచిస్తూ మన ప్రవర్తన వల్ల ఎదుటి వాళ్ళని కష్టపెడుతున్నామన్న ఇంగితం కూడా లేకుండా నడుచుకునేంతగా దిగజారిపోయాడు. మానవత్వపు విలువలు అతి సున్నితమైన దారంపైన ఇంకా మిగిలున్న తరుణమిది. అలాంటి క్లిష్టమైన రోజుల్లోకి సమాజం వచ్చేసింది.
దాని వంతు విషము మనము తీసుకోక తప్పదు. అందుకని మనం మన కాలాన్ని ఇలా నడిపించుకుంటూ వెళ్లాల్సిందే. కానీ దానికి మనకొక స్నేహబంధము, మన మనస్సు విప్పి మాట్లాడుకునే వ్యక్తో కావాలిగా. సంఘజీవైన మనిషికి మాట్లాడుకోవడానికి ఒక్కళ్ళైనా కావాలిగా. అన్నీ అందరితో పంచుకోలేము. మనకంటూ కావలసిన ఓ మనిషి ఉంటే అదెంతో బలం మనకి. నన్ను ఎంతగానో అభిమానించే డాక్టర్ సాత్విక్ గారితో మాట్లాడితే ప్రాణానికి ఎంతో హాయిగా ఉంటుంది. ఆయన మాట్లాడుతుంటే ఎందుకో సమస్య చిన్నదైనట్లుగా ఉంటుంది. అది నిజంగా సమస్య తగ్గినందువల్లో లేక వారి ఆత్మీయమైన మాట చలువ వల్లనో తెలీదు. ఎంతో బరువును మోస్తూ వెళ్తున్న బాటసారికి ఒక చల్లని చెట్టు నీడనిచ్చినట్లు ఆయనతో పరిచయం నాకెంతో హాయినిచ్చింది. కానీ ఆ అదృష్టానికి కూడా నోచుకోలేదు నేను. గౌతమ్ కోపాగ్నికి భయపడి అనరాని మాటలతో నన్నే కాక సాత్విక్ గారిని కూడా దూషిస్తుంటే వినలేక, విని సహించలేక ఆయన స్నేహానికి దూరమయ్యాను. అక్కడితో వారి ప్రస్తావన అన్నదే రాకుండా పోయింది. అక్కడికి నేనెవ్వరికీ చేరువ కాను అన్న ఆనందంతో ఎప్పట్లాగే మళ్లీ గెలిచానని గౌతమ్ స్థిమితంగా ఉంటారు. ఆలోచనలతోనే ఇల్లు చేరింది అహల్య. రోజులాగానే ఇంకా చెప్పులు కూడా విప్పకుండా, నువ్వు రెడీ అయ్యాక నాకు కాస్త ఇది చూసిపెట్టు. ఎప్పుడూ ఆఫీస్ వర్క్లో ఎక్సెల్ షీట్ పనున్నా అది అహల్య చకచకా చేయడం అలవాటు. అందువల్ల అది ఇచ్చాడు గౌతమ్. నిర్జీవంగా ఏదో లోకంలో ఉన్నట్లు తన పని తను చేసుకుని వెళ్ళింది అహల్య. నువ్వు చాలా మారిపోయావు అన్నాడు గౌతమ్. అవును, మార్పు మంచిదేగా. మిమ్మల్ని మాటలతో ఇబ్బంది పెట్టకుండా, వాదనలు చేయకుండా మారింది అందరికీ మంచేగా చేస్తోంది బదులిచ్చింది అహల్య. అంటే నీకు నచ్చకపోయినా ఆ పని చేసేస్తావా? విసురుగా అడిగాడు గౌతమ్. మనం చేసే పనులన్నీ మనకి నచ్చే చేయడం లేదుగా. కొన్ని మీకు నచ్చనివి నా కోసమో పిల్లల కోసమో చేస్తూ ఉండుండొచ్చు. అలాగే నేను కూడా కొన్ని పనులు నాకు నచ్చకపోయినా మీకోసమో పిల్లల కోసమో చేస్తాను. అదే కదా కుటుంబం అంటే అన్నది అహల్య. అంత కాంప్రమైజ్ అయి ఉండక్కర్లేదుగా? స్వరం పెంచి అడిగాడు గౌతమ్. ఉండక్కర్లేదు అన్నది ఎవరికి వారు తీసుకున్న నిర్ణయం కాదు కదా, అందర్నీ దృష్టిలో పెట్టుకొని తీసుకునేది. నా మటుకు నేను అలాంటి నిర్ణయం తీసుకోలేదు అంతే, నిర్లిప్తంగా బదులిచ్చింది. అయితే ఇక మీదట నువ్వేమీ ఎవ్వరికోసమో నీ ఇష్టాల్ని మార్చుకోక్కర్లేదు, మరింత హెచ్చింది గౌతమ్ స్వరం. ఇష్టాలన్నీ పొందడంతో తృప్తి చెందము. నాకిష్టమైనది నా బిడ్డ తింటున్నప్పుడు కలిగే తృప్తి నేను తింటున్నప్పుడు కంటే ఎక్కువగా ఉంటుంది. మనసులో అనుకుందే కాని మాట పైకి రాలేదు. మరోసారి మౌనాన్నే ఆశ్రయించింది అహల్య.
మళ్ళీ మాట్లాడడం ఆపేశావు కదా! నీకు నాతో మాట్లాడాలంటే అసలు ఏమీ ఉండదు. ఏదైనా మాట్లాడితే వెంటనే కోపం వచ్చేసి మౌనంగా ఉండడం నేర్చుకున్నావు. అసలు అంత అహంకారం ఎందుకు నీకు? కోపం సంతరించుకుంది గౌతమ్ స్వరం. అహంకారానికి ఆత్మాభిమానానికి తేడా తెలియకుండానే బతికేశారు. మీకు నేనేం చెప్పను? మనసులో అనుకుంటున్న మాటలు మౌనపు పరదాల వెనుక దాగిపోయాయి. కళ్ళు మాత్రం శూన్యపు లోతుల్లోకి చొచ్చుకొని చూస్తున్నాయి. శూన్యాన్ని ఛేదించలేక బరువెక్కి మూతలు పడిపోయాయి. నిసిబుడిలో అన్నీ ఇమిడిపోయినట్టే అహల్య ఆలోచనలు కరిగిపోయాయి. ఆ తమస్సులో తానూ మమేకమైంది. తర్వాత ఏం జరగనుంది? అసలు అహల్య పరిస్థితిని గౌతమ్ గమనించాడా? అహల్యకి మెసేజ్ చేసిన వ్యక్తెవరు? అన్నిటికీ సమాధానంగా మారిన అహల్య మౌనం ఎలాంటి పరిస్థితులకి దారితీయనుంది? అసలు సాత్విక్ ఏమయ్యాడు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి శిలగా మారిన శిల్పము ధారావాహిక మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.